Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. నహూము గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనము. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచువారిని ఆయన ఎరుగును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వాగ్దానం ఇది. యెహోవా మన దేవుడు మరి ఆశ్రయదుర్గము, శ్రమదినమందు ఆయన నమ్ముకునేటటువంటి వారికి ఆయనే ఆశ్రయము. మరి దేవుడి యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టక, సిగ్గుపరచక మరి ఆదరిస్తూ బలపరిచేటటువంటి దేవుడు. కాబట్టి నీ శ్రమదినమందు నీకు ఆశ్రయదుర్గంగా ఉన్న ప్రభువుని హత్తుకొనుండు. ఆయన ఉత్తముడు అంట. హల్లెలూయా. నీ దేవుడు ఎటివాడు అంటే ఉత్తముడు, ఆయన మంచివాడు, ప్రేమ కలిగిన దేవుడు. శ్రమదినమందు ఆయనే మనకు ఆశ్రయదుర్గము. కాబట్టి ప్రతి విధమైన శోధన, కీడు, ప్రతికూలతల మధ్యలో, వ్యాధి, రోగములు, బలహీనతల మధ్యలో, నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, అప్పుల సమస్యల మధ్యలో, ఈ ఒత్తిడి అంతటి మధ్యలో నీ దేవుడు ఉత్తముడని నువ్వు తెలుసుకొని ఈ శ్రమల మధ్యలో ఆయనే ఆశ్రయదుర్గమని ఎరిగి మరి ప్రభు యొద్దకు నువ్వు వచ్చినప్పుడు ఆయన యందు నమ్మకాన్ని, విశ్వాసాన్ని నువ్వు కలిగి ఆ విశ్వాసాన్ని ప్రభుకి కనపరిచినప్పుడు దేవుడు నిశ్చయంగా ప్రతి శ్రమలో నుండి నిన్ను విడిపించబోతున్నాడు. తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు, ఆయన సిగ్గుపరచడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఉత్తముడైనటువంటి దేవుణ్ణి నీ శ్రమదినమందు హత్తుకొని ఆయన యందు నమ్మిక ఉంచు. నీకున్న వ్యాధి, బలహీనతలు ప్రభు తొలగించబోతున్నాడు. నీ నింద, అవమానాన్ని తీసివేయబోతున్నాడు. ప్రతి పరిస్థితి నుండి ప్రభు విడుదల చేయబోతున్నాడు. కాబట్టి నమ్మిక కలిగి ఉండు, విశ్వాసం కనపరచు. నిశ్చయంగా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. అన్ని విషయాలలో నీకు సమాధానం, పరిష్కారం ప్రభు అయిన యేసే. కాబట్టి ఉత్తముడైన ప్రభు వైపు చూద్దాం. గొప్ప సమాధానం ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం యెహోవా ఉత్తముడనియు ఆయన ఆశ్రయదుర్గము శ్రమదినమందు, అంతేకాక తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరిగి ఉన్నాడు, ఆయన సిగ్గుపరచడని ప్రభా శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం మీరు మా అందరికీ అనుగ్రహించినందుకు నీకు వందనాలు. నువ్వు ఉత్తముడవి, మంచి దేవుడో, ప్రేమ కలిగిన దేవుడో తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఎరిగి ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యలు, బలహీనతలు, పోరాటాల నుంచి వారికి విడుదల కలుగునట్లుగా ఆశ్రయదుర్గంగా ఈ దినాల్లో వారికి మీరు తోడుగా ఉండండి ప్రభా. నీ యందు వారు నమ్మిక ఉంచి ఉన్నారు, వారిని నువ్వు ఎరిగి ఉన్నావు ప్రభా. నిశ్చయంగా నీ బిడ్డల జీవితాల్లో దీవెన, సమస్యల నుండి విడుదల కలుగును గాక. అంతేకాక ఎంతమంది కుటుంబాలు ప్రభా వీక్షిస్తున్నారో వారి కుటుంబాలు ఇంకా మారు మనసు లేనివారు, రక్షణ అనుభవం లేనివారు ప్రతి ఒక్కరిని దర్శించండి. వారి కుటుంబాల్లో రక్షణ, మారు మనసు తగిన కార్యాలు జరుగును గాక. ప్రతి ఆటంకాలు కొట్టివేయండి. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా వర్ధిల్ల చేయండి, ఫలింప చేయండి. అన్ని విషయాల వారిని ఆశీర్వదించమని, ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న వారందరినీ దర్శించండి ప్రభా. నీవు ఉత్తముడవై శ్రమదినమందు ఆశ్రయమై అయ్యా వారిని ఎరిగి ప్రభా ఈ సంవత్సరం అంతా నీ ఉన్నతమైన కృపను బిడ్డల మీద చూపించమని, వారిని ఆశీర్వదించమని అట్టి వారిని మీ చేతులకు అప్పగించుకొనుచు ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షిస్తూ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. God bless you. Praise the Lord.